నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి మీ పేరు ఏదన్నారే?
యాదాది.
యాదయ్య వారి ధర్మపత్ని శాంతాబాయి గారు ఎంతో పేరు తగ్గట్టుగానే శాంతంగా, మరి చాలామంది ఇళ్ళకి వస్తే భార్యలు కసురుకోవడం, ఎందుకంటే నేను తిరుగుతుంటాను కానీ కొంచెం మొహం మార్చుకోవడం ఉంటుంది. నేను ఇంట్లోకి రావడమే ఆలస్యము. మరి శాంతాబాయి గారు లేచి ఇప్పటిదాకా మేము కూడా మీ నెంబరే వచ్చాను నాయన అని కూర్చొని మనం అడిగిన దానికి సమాధానం కూడా చెప్తున్నారు. చాలా సంతోషం. అమ్మగారు, మీ ఎంతమంది మీరు అక్క చెల్లెలు? మీ తోడ ఐదు మంది అక్క చెల్లెళ్ళ?
మేము ఐదు మందిమి.
మీ అమ్మ నాన్నగారు ఉన్నారా ఇప్పుడు?
మా అమ్మ నాన్న లేరు, ఇద్దరు అన్నగారు అయ్యిండ్రు, అక్క చెల్లెళ్ళు ఉండం.
పరమ పదించారా అందరూ? అన్నలు ఉన్నారా ఇద్దరు? ఐదు మంది ఇద్దరు అంటే ఏడు మంది సంతానం మీరు.
అన్నలు ఉన్నారు. ఉమ్.
ఓకే, సంతోషం. అమ్మ పరమపదించారంట అమ్మ నాన్నగారు.
ఉమ్.
మరి మీకు ఇంత నిద ఎందుకంటే చాలా భక్తులు ఎవరైనా వస్తే కూడా కొంతమంది కసురుకుంటారు, ఈయన తెచ్చిన ఆమదానికి మళ్ళీ ఒకరు ఇంకేసుకొచ్చిన అని అనుకుంటారు.
ఏ- ఏ-
మీకు మరి కోపం అనిపించదు ఎవరైనా భక్తులను పట్టుకొస్తుంటే ఇట్లా?
ఏమనిపించదు నాయన, ఎందుకు వస్తాం?
రావాలంటే రావాలంటే
అంతేనా? సంతోషం.
ఇంకా మనకు అనిపించాలి మంచిగా కాదు.
ఏం చదువుకున్నావే నువ్వు?
ఎవరు?
నువ్వు
నేను అప్పుడు సేవను చదివిన ఏడు.
పద్యం బాగా పాడు, ఇంకొక పద్యం పాడు, ఎందుకంటే నీ పద్యం కోసం మళ్ళీ వీడియో ఆన్ చేశా. ఇంకొక పద్యం పాడాలి మంచిది.
ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. దారసుతాధులు తన వెంట రాలేరు, మృ మృతుయులు మృతైదలు
దావుకుంటా వేరే ఇక్కడ.
నువ్వు చూడు మంచిగా దుప్పట్లు ఆడతావు.
దాపింపలేరు. బంధుజాలము నన్ను బ్రతికించుకోలేరు, బల పరాక్రమేమి పనికిరాదు. సకల భాగ్యంబు ఎంత కలిగినా గోచి మాత్రం పైన కొనుచబోరు. వెరి కుక్కలని భ్రమలని విడచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
చాలా అద్భుతమైన పద్యము, జీవిత సారం మొత్తం ఇందులోనే ఉంది. అందుకే ఇలాంటి పద్యాలు వాడే వాళ్ళు కరువయ్యారు. మరి నమస్తే. మనం ఇక్కడ మరి యాదయ్యనా మీ పేరు?
యాదేశం అంటారు ఇక్కడ.
ఆ యాదయ్య స్వామి వారి కోడలు, ఒకనొక కొడుకు, ఒకటే కొడుక, బిడ్డలు?
ఒకడే బిడ్డలు ఇద్దరు మనులు సంసారం అయిపోయింది.
ఇద్దరు.
మరి వారి కోడలు, కొడుకు కోడలు అంటే వాస్తవానికి ధర్మంలో కోడల పాత్ర ఎంత గొప్ప అంటే కొడుకు కంటే ఎక్కువ గౌరవం కోడలికి ఇవ్వమని చెప్పారు. మామ చనిపోతే కొడుకు పెడితే సంతృప్తి చెందడు, కోడలు ప్రేమతో పెడితేనే సంతృప్తి చెందుతారని పురాణాలు ఘోషిస్తున్నాయి. అంటే ఇంటికి వచ్చిన కోడలికి ఎంత విలువ ఉంటుందో. కానీ మరి ఈరోజు ఈ కాలంలో కోడలు అంటేనే మరి కొంతమంది రకరకాలుగా మాట్లాడుతుంటారు, బాధలు పెడుతుంటారు. కానీ ఇంటికి దీపం పెద్ద కోడలైనా కోడలు. మరి అలాంటి కోడలు మనతో పాటు ఉన్నారు ఇక్కడ. ఆమె వాళ్ళ మామ గురించి, వాళ్ళ అత్త గురించి మరి వీలైనంత వరకు మంచి బోధించే ప్రయత్నం చేశారని తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఏం పేరు మీ పేరు?
నా పేరు
పావని చాలా చక్కటి పేరమ్మా. ఏ ఊరు తల్లి గారు?
పెద్దరే.
పెద్దరేవేలే ఇక్కడ ఉపేంద్ర గౌడ్ తెలుసా నీకు?
హ్మ్.
ఆడ గౌన్లల్లో ఆయన అయ్యప్ప మాలేశాడు, మా బావగారే ఆయన.
తెలుసు. తెలుసు. మీరు గౌన్లోలా?
మేము గౌడ్సే ఇక మీకు మా బావ సంతోషం. మరి ఏం చదువుకున్నావమ్మ నువ్వు?
నేను టెన్త్ వరకు.
పది చదివావా? మరి మీ మామ మీకు తెలిసిందే, మీ ఇంటికి నన్ను తోలుకొచ్చింది. మీకు చిరాకు అనిపించలేదా? వచ్చేవాడు ఎవరు వచ్చారు అని ఆయన అనిపించలేదా?
ఏమనిపియదు.
అనుకోరు భక్తులు
ఏమనిపించలేదా? నిజం చెప్పండి, ఎందుకంటే భక్తులు
ఏమనిపియదు.
ఏ అనుకోరు అమ్మాయిలు,
ఎవరెవరో తోలుకొని వస్తుంటారు.
ఏమనిపియదు.
మా మూల మా పిల్లలు అనుకో.
మరి పది చదువుకున్నావు, ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా ఇక్కడ?
ఇక్కడ కూలి పనే చేస్తా.
కూలి పనికి వెళ్తుంటారా? మరి ఆస్తులు ఏమంతా లేనట్టున్నాయి, నిరుపే భూమి ఉంది.
ఇంగ మూడు ఎకరాల భూమి ఉంది.
ఏం పంట పెడతారు అక్కడ?
కౌలుకి ఇచ్చినాం. ఇంక వాళ్ళు పత్తి వేసుకున్నారు.
వాళ్ళు ఏమన్నా వేసుకో మీరు. మీ శ్రీవారి పేరేంటి?
శేఖర్.
శేఖర్. ఏం పని చేస్తుంటాడు ఆయన?
ఆయన ఏం పని చేస్తాడు?
ఏం పని చేస్తాడు? అదే బాధ కదా, ఆయన ఏం పని చేయడమే బాధ.
వ్యాపారం
ఆ!
సరే, మరి చూడండి పావని గారు చాలా చక్కగా.
ఏమన్నా కంపెనీకి పోతున్నాడు పోతాడు.
ఎంతమంది సంతానం మీకు?
నాకు ఇద్దరు కొడుకులు.
మీరు ఏమైనా దేవ భజనలకు అలాంటి వెళ్తుంటారా? గుళ్ళకు దేవాలయాలకు?
ఏమేమి
ఏం లేదు, అలాంటి అయితే ఏం లేదు. మీకు ఎంతమంది అన్నదమ్ములు తోబుట్టువులు మీరు?
నాకు మా అన్న ఒక అన్న, మేము నలుగురం.
ఒక అన్న, అన్న పెళ్ళి అయిపోయింది, అక్క నలుగురు, ఒక అన్న, అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
నీకు
హ్మ్.
మీరు ఎన్నో ఆమె?
నేను మూడో ఆమె.
ఓకే, సంతోషం. ఎంత ఇస్తున్నారు ఇక్కడ కూలి ఇప్పుడు?
ఇప్పుడు నాలుగు వందలు ఇస్తారు.
అయితే వాస్తవానికి నీకు ఒక బాధ ఉంది, ఎందుకంటే ఇద్దరం చేస్తేనే వెళ్తుందని. సరే, అది భగవంతుడు మారుస్తాడు, తప్పకుండా మార్చే ప్రయత్నం చేస్తాడు.
ఏయ్ ఏగే గట్లా చెంపకే తీసే మళ్ళా
ఏడ మారుతాడన్న? అసలు మారతలేడు. ఎంత చేసినా మారతలేడు.
ఇక అది ఏం చేస్తాం అమ్మ, వంతుకు వచ్చిన కర్మ వైకుంఠం పోయింది అప్పుడు తిరగనికి.
నెలకు రెండు నెలలు, మూడు నెలలు పోతాడు ఆయన. ఆ!
<laughs> సరే సరే సరే, సంతోషం.
పట్టించుకోడు అసలు.
మరి ఇక నీకు మీ మామ మీ అత్త ఉన్నారు, వాళ్ళని చూసుకుంటే ఆయన కూడా మారే ప్రయత్నం మారుతాడు.
ఊకో. నా బిడ్డలాగా చూస్ నా బిడ్డలాగా చూస్తాయా?
సంతోషం, అదే సంతోషం అదే.
అడుగు ఆమెని,
అరే ఇంటి కోడలు బిడ్డలాగా చూస్తేనే మరి మనం బాగుంటాము.
అడుగు ఆమెను కూడా తెలుసుకో.
మరి బిడ్డే ప మన బిడ్డ పరాయింటి బిడ్డ, పరాయింటి బిడ్డ మన బిడ్డ, మీకు తెలిసిందే.
ఎందుకంటే ఆమె మాకు భోజనం చేస్తుంది కదా, ఇక మొత్తం ఇంటికి వచ్చి భోజనం చేస్తాం ఆమెనే కదా, ఒక్క ఆమెనే, ఒక్క ఆమె కొరకే అంతా ఇల్లు భూమి మొత్తం ఆమెకే.
అదే అందుకే అంటారు ఆమెనే దేవత మీకు.
ఇక నాది ఏమేమి లేదు, నాకు నాకు ఇంత బుక్క వచ్చినాడు ఇంత
ఆమెకి అబ్బాయి చెప్పిన లేదు లేదమ్మా, మీరు కూడా అప్పుడప్పుడు వీలైనట్టుగా మీ నంబర్ దేవాలయానికి ఇలా ఆశ్రమం కూడా ఉంది, మామకు దగ్గర కోడలు అంటే. ఎందుకంటే కొంతమంది కొడుకులు ఇక్కడ తల్లిదండ్రులు తెలివైన ఉంటే కూడా కొడుకులు కొంచెం తిరుగుతున్నారు అనమాట. మరి మీ ఆయన కోపం నాకు అందుకంటున్నా.
<chuckles>
అందుకనే శాంత శాంతపరంగా అంటే వీళ్ళు ఇట్లా ఉంటారో తర్వాత ఉంటారో తెలియదు కానీ శాంతంగా అయితే కనిపిస్తున్నారు. మరి వీళ్ళని చూసుకుంటూ నీ కొడుకులు ఇద్దరు ముత్యాల కొడుకులు ఉన్నారు, చక్కగా కూలినాలు చేసుకుంటూ ఆ భగవంతుడి మీద భారం వేయాలమ్మా. భగవంతుడి మీద భారం వేస్తే కష్టాలు సీతకి కష్టాలు ఉన్నాయి. మనం ఎంత ఇప్పుడు దేవుళ్ళు ఎవరికి కష్టాలు చెప్పు, అందరి కష్టాలే ఉన్నాయి.
అందరు కష్టం.
షన్నమ్మ కష్టాలే ఉన్నాయి, శనకేశ్వర చరిత్ర ప్రతి ఒక్క స్త్రీకి దేవుళ్ళే కష్టపడరు. రేణుకి ఎల్లమ్మ కష్టాలే ఉన్నాయి. ఇక కొన్ని కొన్ని మన వంతు పుణ్యం కొద్దీ పురుషుడు, స్త్రీ చేసుకున్న పుణ్యం బట్టే భర్త లభిస్తాడని ధర్మం చెప్తుంది. ఇక మనకు మారుతాడు కంపల్సరీ, మారే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇలానే మామ సేవ అత్త మామ సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తాం అనుకోకుండా
ఏమన్నా
మాకు మంచి మాకు స్వామి మాకు మంచిగానే చేస్తుంది
పావని గారికి కూడా మనం ధన్యవాదాలు తెలుసుకుందాం. పావని బాధ ఏంటంటే
ఉండు, అక్కడ మాట్లాడుతుంటే
మా కోడలు.
నాకు చూడు అమ్మ బాగా చెప్తుంది.
మొత్తం
పావని బాధ ఏంటంటే చెరో కష్టం చేసుకుంటే బాగుంటుంది మా అదే.
అదే కదా అన్న.
ఇంకా అదొక అదొక
ఎందుకంటే ఖర్చులు ఇప్పుడు ఈ కాలంలో ఖర్చులు ఇద్దరు పిల్లలు అయ్యారు అనేది ఒక బాధ. సంతోషం. తను ఫస్టే కోపంతో వచ్చింది, నేను ఏదైనా మాట్లాడితే చూపిస్తావని, ఏదైనా ఎందుకమ్మా ప పలస పలస మారవని చెప్పాను. సంతోషం. తను కూడా చాలామంది ముందుకు రారు, ఏం మాట్లాడడానికి రారు, చాలా చక్కగా ముందుకు వచ్చారు. పావని గారు మీ అత్తమామ సేవ చేసుకో, అతను తప్పకుండా మారుతాడు. మారినా మారిపోయిన భగవంతుడు ఉన్నాడు. అత్తమామలు మీ మామ ఆల్రెడీ చాలా చక్కగా మా దేవత అని చెప్తున్నాడు. సంతోషం. అంతే, అంతకు మించింది ఏముంది చెప్పండి. జై శ్రీరామ్. మరి వీళ్ళ ఇంటికి వచ్చినందుకు నేను ఎక్కడో పోయేవాడిని పట్టుకొని వచ్చిండు. మరి వీరికి వీరి కుటుంబ సభ్యులు తప్పకుండా ఏం పేరు అన్నామా మీ ఆయన పేరు?
శేఖర్.
శేఖర్ గారు. మరి మీరు తప్పకుండా మంచి మార్గంలో నడిచి మంచిగా నడవండి. మరి మీ శ్రీమతి కొంచెం బాధగా వెల్తీగా ఉంది, ఇద్దరు చెరో కష్టం చేసుకుంటే ఇల్లు గడుస్తుంది. మరి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ రోజుల్లో కష్టం చేయకపోతే మనకు ఏం లభించదు. మేము కూడా చూస్తున్నాము, మీ నాన్న భక్తులా తిరుగుతాడు, మీ అమ్మకు చేత అవ్వట్లేదు, తను ఒక్కతే ఇంటి కుటుంబ భారాన్ని మోయడము కొంచెం బాధ ఎవరికైనా అనిపిస్తుంది. కనుక ఈ విషయాన్ని మీరు కూడా మరి ఏం చదువుకున్నాడు ఆయన పెద్ద మనిషి మీ కొడుకు?
ఎవరు స్వామి?
ఐదు చదివిండో ఏమో అప్పుడు.
అప్పుడు ఏ అప్పుడు ఏ ఊకరా ఏడు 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 ఐదు ఏడు ఏడు
ఏడు, ఆమె ఏడు. ఓకే, సంతోషం. పోన్లే ఇక. మరి శేఖర్ కూడా మంచిగా మారి మంచి ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ మారుతాడు, మారుతాడు, మారుతాడు.
ఆయన మారితే మంచిగా ఇంకా అంతొక్కటే, ఇంకా మాకు ఉన్నది అంత.
ఇక మార్పు దగ్గరికి వచ్చింది. జై శ్రీరామ్.